ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ శ్రీతత్వానందస్వామినే నమః. ప్రియ ఆత్మబంధువులారా, పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఎంతో చక్కగా దైవానుగ్రహం చేత యోగాభ్యాసాన్ని చేస్తూ ఉన్నటువంటి యోగమిత్రులందరికీ పరమేశ్వర అనుగ్రహం సదా లభించాలి అని కోరుకుంటున్నాను. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు. రుణానుబంధం ఉండడం వల్లనే మనకు ఈ ప్రపంచంలో అనుబంధాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. గురు శిష్య అనుబంధం కూడా అట్లాంటిదే. గురువు గినక మనకు జీవితంలో లేకపోయినట్లయితే సన్మార్గాన్ని చూపే వ్యక్తి లేక మనం ఈ ప్రాపంచిక విషయాల్లో పడి అనేక రకాల కష్టసుఖాలను అనుభవిస్తూ ఉంటాం. గురువు అనేవారు ఉండడం వల్ల మన మనస్సు సన్మార్గంలో ప్రయాణం చేయడానికి వారు చక్కటి మార్గనిర్దేశకులుగా ఉంటారు కనుక హాయిగా ఆనందంగా జీవితం గడుస్తూ ఉంటుంది. మనిషి యొక్క శరీరానికి ఎన్నో లక్షణాలు ఉన్నాయి. దానికి ఆకలి దప్పులు ఉన్నాయి. మనిషిని నడిపేటటువంటి మనస్సుకి కామక్రోధాలు ఉన్నాయి. అలాగే పొగడ్తలకు ఆనందపడి విమర్శలకు బాధపడే తత్వం కూడా మనస్సుకు ఉంటుంది. అందుకే మన పూర్వీకులు మనస్సును నిగ్రహించాలి అంటే ఆత్మతత్వాన్ని కూడా తెలుసుకోవాలి అని చెప్పారు.
సాధారణంగా మనకి ఆత్మ అనగానే అది ఒక అమూర్తమైనటువంటి పదార్థం, దాన్ని మనం గ్రహించలేమని అనుకుంటూ ఉంటాం. శరీరం మీదే మనకు ఎక్కువగా ధ్యాస ఉంటుంది. యోగాసన ప్రాణాయామాలు చేసేవారు కూడా ఇది శరీర సంబంధమైనదే యోగం అని కూడా భ్రమిస్తూ ఉంటారు. నిజానికి ఎవరి శరీరమైనా సరే, మనం ఏం చేసినా సరే ఈ శరీరం చిరంజీవిగా ఇలా ఉండిపోవడం అనేది లేదు. అంటే మనం చేసే అభ్యాసాల వల్ల, ఆహార నియమాల వల్ల ఆరోగ్యంగా మనం ఉండగలమే తప్ప శాశ్వతత్వం అనేది శరీరానికి లేదు. శరీరం అన్న శబ్దానికే శీర్యతే ఇతి శరీరః అని నిర్వచనం. అంటే క్రమంగా కృషించిపోయేది, నశించిపోయేది అని అర్థం. నశించడం అంటే మనిషి యొక్క శరీరంలో ఐదు పదార్థాలు ఉన్నాయి. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము. వీటిని పంచభూతాలు అంటారు. ఈ పంచభూతాలు ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలలో కలిసిపోవటం, ఇది శరీరం యొక్క లక్షణం. అట్లాంటప్పుడు ఈ యోగాభ్యాసం, ఆహార నియమాలు, దైవచింతన, ఆచారాలు ఇవన్నీ అవసరమా? ఎలాగూ ఈ శరీరం పంచీకరణం చెందేదే కదా, శాశ్వతం కాదు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. అందువల్ల కొందరు అదొక తరహా వేదాంతాన్ని చెబుతూ ఆరోగ్యప్రదమైన జీవన విధానానికి స్వస్తి పలికి జీవితాన్ని దుఃఖమయం, రోగమయం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ గ్రహించాల్సింది ఏమిటి అంటే, శరీరం అనేది శాశ్వతం కాకపోయినప్పటికీ కూడా ఆత్మకు ఈ శరీరం అనేది ఒక ఆశ్రయాన్ని కల్పిస్తుంది. ఇది ఒక అద్దె ఇల్లు లాంటిది. అద్దె ఇంటిని ఏ విధంగా అయితే మనం ఉన్నంతకాలం శుభ్రంగా, హాయిగా గాలి వెలుతురు వచ్చేట్టుగా నివసించడానికి ఆహ్లాదంగా, యోగ్యంగా తీర్చిదిద్దుకుంటామో, అలాగే ఆత్మ కూడా మన దేహంలో ఉన్నంతకాలం మనం ఈ శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకుంటే ఆత్మసుఖం కలుగుతుంది. అయితే మనస్సు గినక సంకుచితమైతే ఆత్మసుఖం కలగదు. ఎందుకనంటే మనస్సు కూడా ఒక అమూర్త పదార్థం, మనకు కనపడదు. కానీ అనేక రకాల ఆలోచనలు చేస్తూ దానికి వ్యవహారాలు ఎక్కువగా ఉండడం వల్ల అది సాధారణంగా సుఖంగా ఉండనివ్వదు. అందుచేత మనిషి అనేటటువంటి వాడు ఎప్పుడూ కూడా తన మనస్సు లోపల స్నేహధర్మాన్ని కాపాడుకుంటూ శరీర ధర్మాన్ని ఆరోగ్యవంతంగా ఉంచే ఆచారాల్లో ఉంచితే అప్పుడు ఆత్మ అనేది సుఖంగా ఉంటుంది. ఒక గొప్ప ధనవంతుడు ఉన్నాడు. అతను ఎంత ధనవంతుడు అంటే అతి పేదరికంలో నుంచి వచ్చి చాలా పెద్ద ఇల్లు కట్టుకొని పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి కోట్లాది రూపాయలు సంపాదించాడు. ఈ ప్రపంచంలో ఎవరింట్లో లేని సౌకర్యాలన్నీ తన ఇంట్లో ఉండాలి అనుకొని చాలా గొప్ప ఇంటిని నిర్మాణం చేశాడు. ఆ ఇంటికి గృహప్రవేశాన్ని కూడా ఏర్పాటు చేసి బంధువులను మిత్రులను వైభవంగా ఆహ్వానించి మర్యాద చేశాడు. అందరూ మెచ్చుకున్నారు. ఓహో, ఈ ఇల్లు ఇంద్రభవనంలాగుంది, చంద్రశాలలాగా ఉంది, ఇందులో లేనిదంటూ లేదు, ఎంత గొప్పగా కట్టారండి అంటూ అందరూ మెచ్చుకుని వారిచ్చిన ఆతిథ్యానికి ఎంతో ఆనందించి వెళ్ళిపోయారు. ఇతను బాగా అలసిపోయాడు. అలసిపోయి అందరూ పొగట్టంతో చాలా సంతోషాన్ని కూడా పొంది ఇక నిద్రపోదాము అని పడుకున్నాడు. కానీ ఆ ధనవంతుడికి నిద్ర పట్టేలోపే తన అంతరాత్మ మేల్కొని ఓ ప్రశ్న వేసింది. ఏమయ్యా, నీవు గృహప్రవేశం చేశావు, నిన్నందరూ ప్రశంసించారు, నీకు చాలా ఆనందంగా ఉంది, కానీ నేను వెళ్ళిపోదాం నీ దగ్గర నుంచి అనుకుంటున్నాను అన్నది. అప్పుడు అతనికి భయం వేసింది, బాధ వేసింది. ఎందుకని అంటే ఆత్మ శరీరాన్ని వెళ్ళిపోతే ఆ శరీరాన్ని ఏమంటాము? శవము అంటాం. ఆత్మ వెళ్ళిన దేహము అగ్నిహోత్రుని పాలు. కనుక ఆత్మ వెళ్ళిపోతే శరీరానికి ఇంకా విలువ లేదు కదా, మరి ఆయన మరణిస్తాడు కదా. అందుకని ఆ ఆత్మతో అన్నట్ట, అట్లట్లా నువ్వు వెళ్ళిపోతే ఎలాగా, నేను ఎలా బ్రతకగలుగుతాను, నువ్వు ఇక్కడే ఉండాలి అన్నాడు. అప్పుడు ఆ ఆత్మ అతన్ని అడుగుతూ ఉన్నది, నీవైతే గొప్ప ఇల్లు కట్టావు, బాగుంది, మరి నా ఇల్లు నీ శరీరమే కాబట్టి నీవు నీ శరీరాన్ని మాత్రం ఆరోగ్యంగా ఉంచుకోలేదు, నేను నీ శరీరంలో నివాసం ఉండడానికి యోగ్యంగా లేదు. ఒక మధుర పదార్థం తిందాము అంటే నీకేమో మధుమేహం ఉంది, మధుర పదార్థాన్ని తిని ఆస్వాదించి నాకు ఆనందాన్ని కలిగించలేవు. అలాగే ఉప్పు కారాలు తినలేవు, రక్తపోటు ఉన్నది, మరి ఉప్పు లేక ఒప్పదు రుచులకు అన్నారు కదా, ఆ అనుభూతి నాకు లేదు. ఇక నీ నవరంధ్రాల గుండా చక్కగా బయటగాలి పీలుద్దామన్నా కూడా నీ నవరంధ్రాలన్నీ అనారోగ్యంతో మూసుకుపోయి ఉన్నాయి. కాబట్టి నీ దేహమంతా కూడా డబ్బు జబ్బుతో పెరిగిపోయి నివాసయోగ్యంగా లేదు. కాబట్టి నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని ఆత్మ చెప్పిందట. అప్పుడు ఆ ధనవంతుడు అనుకున్నాడు, పెద్ద భవనం కట్టాలి, ప్రపంచంలో తనకు సాటిలేని విధంగా తన ఇల్లుండాలి అని అనుకున్నాడే. కానీ తన ఇల్లు గొప్పగా కట్టినా తన ఒళ్ళు మాత్రం అనారోగ్యం పాలు చేసుకుని ఆత్మసుఖాన్ని పొందలేక మరి జీవాన్ని వదిలే స్థితికి వచ్చాడు. కాబట్టి మనకి ఈ ప్రపంచంలో ఏమర్థమవుతుంది అంటే, మానవుడు ఎప్పుడు ఆత్మసుఖాన్ని కోల్పోకూడదు. ఆత్మసుఖము అంటే హాయిగా కూర్చొని కాలక్షేపం చేయడం, నిద్రపోవటం, తిని ఉండడం అని కాదు. ఆత్మకు సుఖాన్ని కలిగించాలి. ఈ ఆత్మ జీవాత్మ రూపంలో ప్రతి దేహంలోనూ ఉంటుంది. ఆ దేహాన్ని దేవాలయంలాగా ఎవరైతే చూసుకోగలుగుతారో వారికి ఆత్మ సుఖాన్ని కలిగిస్తుంది. ఉత్తమ సంస్కారాలతో ఆ ఆత్మ మరల ఉత్తమ జన్మను కూడా పొందుతుంది. భగవద్గీతలో కృష్ణ భగవానుడు ప్రాప్య పుణ్యకృతాన్ లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే అని సెలవిచ్చారు. అంటే ఏమిటి? యోగాభ్యాసం చేయడం అనేది కూడా ఒక పుణ్యకార్యం. ఈ యోగాభ్యాసాన్ని రోజు గనక చేసినట్లయితే అటువంటి వారికి ఆత్మ ఉన్నత గతిని ప్రాప్తింపజేస్తుంది, పొందుతుంది. ఆ ఉత్తమ గతి ఎలా ఉంటుంది అంటే, బాల్యం నుంచే యోగాభ్యాసం చేసుకునే యోగ్యతను పొందుతుంది. అటువంటి తల్లిదండ్రులకు జన్మిస్తుంది. అటువంటి అర్హత కలిగినటువంటి గృహంలో ఆ ఆత్మజీవుడు జన్మిస్తాడు. కాబట్టి ఇంత పరమసుఖం మనకు యోగం ద్వారా లభిస్తుంది అని కృష్ణ భగవానుడే మనకి తార్కాణంగా ఉదాహరణగా చెప్పాడు. అందుచేత ఇట్లాంటి యోగానికి మనం వచ్చినప్పుడు ఇతరమైనటువంటి వ్యవహారాలన్నీ వదిలివేసి ప్రశాంత చిత్తంతో గురు మార్గదర్శకత్వంలోనే సాధన చేసుకుంటూ స్నేహభావంతో ఉండాలి. స్నేహం ఎంత గొప్పది అంటే అది మనకి పూర్ణ ఆయుర్దాయాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ద్వేషభావం మన శరీరాన్ని రోగాల కొంపగా మార్చేస్తుంది. అందుకనే పెద్దలు ఏమన్నారంటే, దర్శనే స్పర్శనే వాపి భాషణే భావనే తథా యత్ర ద్రవత్యంతరంగం సస్నేహ ఇతి కథ్యతే. దర్శనము, స్పర్శనము, భాషణము, భావన, ఈ నాలుగు కూడా స్నేహానికి ఎంతో ముఖ్యం. మనం ఎవరినైతే దర్శిస్తామో, ఎవరితో అయితే ఆత్మీయంగా కరచాలనం చేస్తామో, ఎవరితో భాషిస్తామో, ఎవరిని ఊహిస్తామో, ఈ నాలుగు సందర్భాల్లో కూడా నిష్కల్మషంగా ఎవరి హృదయం అయితే ద్రవిస్తుందో వారి పట్ల మీకు స్నేహం ఉన్నట్టు. అంచేత ఒక మనిషిని చూడగానే కోపం, ఒక మనిషిని చూడగానే ద్వేషం, ఒక మనిషిని మనసులో తలచుకోగానే అసంతృప్తి, ఇట్లాంటి గినక కలిగాయి అంటే మన హృదయంలో స్నేహభావం లేదు అని అర్థం. యోగానికి నిర్వచనం కూడా ఏమిటి అంటే సమత్వం యోగ ఉచ్యతే. ఒక సమత్వ భావం మనసులో ఉండడమే నిజమైన యోగం అని కూడా చెప్పారు. అంచేత యోగాభ్యాసులు యోగాభ్యాసం చేసే సమయంలో తమ హృదయాన్ని నిర్మలంగా ఉంచుకోవాలి. అట్లాంటి నిర్మలత్వం ద్వారా మహదానందము మనిషికి కలుగుతుంది. అంచేత భగవద్గీతలో కూడా భగవంతుడు ఏం చెప్పాడు అంటే, యోగాభ్యాసం అనేది ఒక మహాతపస్సు లాంటిది. బాహ్యమైనటువంటి విషయాసక్తిని పూర్తిగా వదిలివేసి ఎవరు అంతరంగంలో ఆనందాన్ని పొందుతుంటారో వారి యొక్క దేహం దేవాలయం అవుతుంది, వారి మనస్సు సద్గ్రంథంగా మారిపోతుంది, వారి ఆత్మ దివ్య తేజస్సుతో ప్రకాశిస్తుంది అని చెప్పారు. అంచేత బాహ్యస్పర్శేషు అసక్తాత్మా వింద్యత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. బాహ్య విషయ స్పర్శలో అసక్తాత్మ, అంత ఆసక్తి ఉండకూడదు. మామూలుగా మన ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ ఉంటాం, అది జీవన ఉపాధికి కావాలి, దానిలో తప్పు లేదు. కానీ ఈ వ్యక్తిత్వ విషయంలో మనిషి ఎంత నిర్మలంగా ఉంటే అంత మంచిది. ఒకవేళ మనం నిర్మలంగా మనస్సును ఉంచుకోకపోతే ఏమి చేసేది లేదు. ఈ శరీరం ఎప్పటికైనా మట్టి వంటిదే. కాబట్టి ఈ శరీరమే నేనని ఎవరైనా భ్రమపడి దాని మీదనే మమకారం పెంచుకొని వ్యక్తిత్వాలన్నీ చెడగొట్టుకున్నారనుకోండి, ఏమీ మిగలదు మనిషికి. అందుకని మట్టి వంటిది దేహమోరన్నా జడమైన దేయది చిత్స్వరూపము కాదు కాదన్నా, కుండ వంటి మేనుగాంచి చేతనంబని తలచువాడు సత్యమేమియో తెలియలేకనే గోతిలో పడిపోవు తథ్యము. మట్టి వంటిది దేహమోరన్నా జడమైన దేయది చిత్స్వరూపము కాదు కాదన్నా. ఈ మట్టి వంటి దేహాన్ని మడిమకుటంగా మార్చుకునేటటువంటి అద్భుతమైన విద్య యోగం. అలాంటి యోగాన్ని అత్యంత ఆనందంగా ఆత్మీయతతో హృదయ నిర్మలత్వంతో సాధన చేసి పరమేశ్వర అనుగ్రహాన్ని, గురువుల యొక్క ఆశీర్వచనాన్ని సదా పొందాలి అని కోరుకుంటూ స్వస్తి. ఓం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.